Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం గత చాలా కాలంగా ఎదురుచూస్తున్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థుల యొక్క ఎదురుచూపులకు మరో వారం 10 రోజుల్లో తెరపడనుంది. మరో వారం రోజుల్లోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నట్టు మరి ప్రభుత్వం ద్వారా సమాచారం అందుతోంది. మరి ఇప్పటికే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలై ఉండాలి, కానీ మరి వివిధ కారణాల వల్ల మొదట్లో ఏపీ టెట్ కారణంగా, తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా, దాని తర్వాత ఎస్సీ వర్గీకరణ కారణంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదల కాలేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని కూడా క్లియర్ అయ్యాయి. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లు అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదం పొందడం జరిగింది. అలాగే ఈ బిల్లును కేంద్ర ప్రభుత్వానికి కూడా, కేంద్ర ఎస్సీ కమిషన్ కు కూడా పంపించడం జరిగింది. మరి కేంద్ర ఎస్సీ కమిషన్ నుంచి అనుమతి కూడా రాబోతోంది. మరి దీంతో పాటు ఈ ఎస్సీ వర్గీకరణ అనే దాని మీద మరి ఆర్డినెన్స్ అనేది ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరగడం లేదు కాబట్టి మరి ఆర్డినెన్స్ ఎస్సీ వర్గీకరణ మీద ఆర్డినెన్స్ అనేది కూడా ప్రభుత్వం జారీ చేయబోతోంది. మరి ఎస్సీ వర్గీకరణ మీద ఆర్డినెన్స్ జారీ చేసిన వెంటనే కొత్త రోస్టర్ పాయింట్ అనేవి ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి ఆ రోస్టర్ పాయింట్ల ఆధారంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ లో మరి ఎస్సీ వర్గానికి పోస్ట్ అనేవి కేటాయించిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. మొత్తానికి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్లు విడుదలైన వెంటనే మరి 1-2 రోజుల్లోనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తోంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి టీచర్లకు ప్రతి వేసవి సెలవుల్లో కూడా బదిలీలు అంటే ట్రాన్స్ఫర్స్ అనేవి నిర్వహించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సేమ్ ఇలాగే ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేసిందో అదే విధంగా మరి టీచర్ల బదిలీల చట్టం అనేది కూడా తీసుకురావడం జరిగింది. ఈ బదిలీల చట్టాన్ని కూడా అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదించి దాన్ని కూడా అమలు చేయడానికి ఆర్డినెన్స్ అనేది నిన్ననే జారీ చేయడం జరిగింది. మరి ఏ విధంగా అయితే టీచర్ల బదిలీల చట్టానికి సంబంధించి ఆర్డినెన్స్ నిన్న జారీ చేయడం జరిగిందో అలాగే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఆర్డినెన్స్ కూడా త్వరలోనే రాబోతోంది. అంటే మరో 1-2 రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ మీద ఆర్డినెన్స్ అనేది రాబోతోంది. గతంలో మనం గమనించినట్లయితే మొదటగా టీచర్ల బదిలీల చట్టం అనేది అసెంబ్లీలో ఆమోదం పొందింది. దాని తర్వాత రోజు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన దాని మీద మరి ఆమోదం లభించింది. అలాగే ఇప్పుడు కూడా ఆర్డినెన్స్ కూడా మొదటగా టీచర్ల బదిలీల చట్టానికి సంబంధించిన ఆర్డినెన్స్ అనేది ప్రస్తుతం నిన్న మరి ప్రభుత్వం విడుదల చేసింది. ఇక 1-2 రోజుల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఆర్డినెన్స్ ని కూడా ప్రభుత్వం జారీ చేయబోతోంది. ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ అనేది విడుదలైన వెంటనే మరి ప్రభుత్వం రోస్టర్ పాయింట్స్ అనేవి ఇచ్చిన తర్వాత 1-2 రోజుల్లోనే డిఎస్సి నోటిఫికేషన్ రాబోతోంది. మరి డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వం ఇంతకు ముందు తెలియజేసిన విధంగా 16,000కు పైగా ఉద్యోగాలు భర్తీ చేయబోతోంది. మరి దీనంతటికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఒకసారి ఇక్కడ గమనించినట్టయితే, మొదటగా మనం నిన్న విడుదలైనటువంటి ఉపాధ్యాయ బదిలీల నియంత్రణ చట్టం గెజిట్ గురించి తెలుసుకుందాం. తర్వాత వారం రోజుల్లో డిఎస్సి అనే సమాచారాన్ని చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయ బదిలీల నియంత్రణ చట్టాన్ని ధృవీకరిస్తూ న్యాయశాఖ కార్యదర్శి జి ప్రీతి భూదేవి శుక్రవారం గెజిట్ విడుదల చేశారు. చట్టం వివరాలను తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్లో అందుబాటులో ఉంచామని అన్నారు. వాస్తవానికి ఫిబ్రవరిలో బిల్లు ముసాయిదాను తీసుకొచ్చిన ప్రభుత్వం ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల నుంచి అభ్యంతరాలు, సూచనలు స్వీకరించింది. మార్చి 17న కేబినెట్ లో బిల్లును ఆమోదించడంతో పాటు మార్చి 19న శాసనసభలో ప్రవేశపెట్టింది. ముసాయిదాలో అంశాలకు పెద్దగా మార్పులు లేకుండానే బిల్లును ఆమోదింపజేసుకుంది. ఈ క్రమంలో ఏప్రిల్ 3న గవర్నర్ ఆమోదించగా 4వ తేదీన ప్రభుత్వం గెజిట్ విడుదల చేసింది. త్వరలో రాష్ట్ర విద్యాశాఖ చట్టానికి అనుగుణంగా ఉపాధ్యాయుల బదిలీలకు నియమ నిబంధనల షెడ్యూల్ జారీ చేయనుంది. మొత్తానికి మరి ఉపాధ్యాయ బదిలీల చట్టానికి సంబంధించి నియంత్రణ చట్టం గెజిట్ అనేది విడుదలైంది. ఇక మెగా డిఎస్సికి ముందు ఎస్సీ వర్గీకరణ చట్టం కూడా రాబోతోంది. మొత్తానికి మరి ఎస్సీ వర్గీకరణపై త్వరలోనే సమావేశం ఉంటుంది. ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో చేసి పంపిన తీర్మానంపై జాతీయ ఎస్సీ కమిషన్ నుంచి 1-2 రోజుల్లో ఆమోదం లభించనుంది. అంశం చర్చకు వచ్చింది. ఆ సమాచారం రాగానే సంబంధిత దస్త్రాన్ని సర్క్యులేట్ చేసి మంత్రుల సంతకాలను తీసుకోమన్నారు. త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్న నేపథ్యంలో సాధ్యమైనంత త్వరగా వర్గీకరణ అమల్లోకి తేవాల్సిన అవసరం ఉందని కేబినెట్ చర్చించింది. మొత్తానికి మరి ఇదంతా ప్రక్రియ అంతా కూడా పూర్తయి మరో వారం రోజుల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయబోతోంది. నోటిఫికేషన్ జారీకి పాఠశాల విద్యాశాఖ సిద్ధం. కొత్త రోస్టర్ కోసం ప్రభుత్వం ఎదురుచూపులు. వారంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీకి పాఠశాల విద్యాశాఖ సిద్ధం. వారం రోజుల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. ఎస్సీ వర్గీకరణ రోస్టర్ పాయింట్లు రాగానే నోటిఫికేషన్ విడుదల చేయనుంది. వర్గీకరణ ఆర్డినెన్స్ కోసం ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. 1-2 రోజుల్లో ఫైల్ రాజ్ భవన్ కు పంపుతారని, వెంటనే ఆర్డినెన్స్ జారీ అవుతుందని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. ఆర్డినెన్స్ జారీ కాగానే సాధారణ పరిపాలన శాఖ రిజర్వేషన్లపై కొత్త రోస్టర్ విడుదల చేస్తుంది. దానికి అనుగుణంగా ఉపాధ్యాయ పోస్టులు కేటాయించి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తారు. రోస్టర్ పాయింట్లు విడుదలైన మరుసటి రోజు లేదా ఆ తర్వాత రోజు డిఎస్సి నోటిఫికేషన్ విడుదలవుతుంది.
ముందుగా ప్రకటించినట్లుగానే 16,347 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు. కాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వకపోవడంతో నిరుద్యోగుల సంఖ్య భారీగా పెరిగింది. కూటమి ప్రభుత్వం ఒకేసారి 16,000కు పైగా పోస్టు ప్రకటించడంతో నిరుద్యోగుల్లో ఆశలు పెరిగాయి. వర్గీకరణ ప్రక్రియ దాదాపు పూర్తి కావడంతో నోటిఫికేషన్ విడుదలకు మార్గం సుగమమైంది. కాబట్టి మరి ప్రస్తుతం మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ అనేది రావాల్సిన అవసరం ఉంది. మరి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఆర్డినెన్స్ అనేది జారీ అయిన తర్వాత గెజిట్ అనేది విడుదలవుతుంది. మరి ఈ గెజిట్ అనేది విడుదలైన తర్వాత ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి రోస్టర్ అనేది విడుదలవడం జరుగుతుంది. అంటే ఎస్సీ వర్గీకరణలో ప్రస్తుతం ఏబిసి కేటగిరీలుగా ప్రభుత్వం విడదీయడం జరిగింది. కాబట్టి ఎస్సీ ఏకెన్ని, బికెన్ని, సికెన్ని ఇలాంటి పోస్టుల వివరాలన్నీ కూడా డిఎస్సి నోటిఫికేషన్ లో పొందుపరచడం జరుగుతుంది. ఇవన్నీ పొందుపరిచిన తర్వాత మరో 1-2 రోజుల్లోనే డిఎస్సి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఒకసారి మనం ఆర్డర్ గమనిస్తే ఫస్ట్ ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ అనేది జారీ అవుతుంది. దాని తర్వాత గెజిట్ అనేది వస్తుంది. గెజిట్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించినటువంటి రోస్టర్ వివరాలు ప్రభుత్వానికి అందుతాయి. మరి రోస్టర్ వివరాలు ప్రభుత్వానికి అందిన ఒక్క రోజు లేదా మరుసటి రోజు మనకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల అవుతుంది. దాదాపుగా మరో వారం రోజుల్లో లేదా 10 రోజుల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇక రాబోతోంది. ప్రభుత్వం అయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది. ఇక అభ్యర్థులు కూడా మెగా డిఎస్సి పరీక్షలు రాయడానికి పూర్తి స్థాయిలో సన్నద్ధం అవ్వాల్సిన అవసరం ఉంది. ఇది మెగా డిఎస్సికి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియో చాలా మందికి చేరాలి అంటే వీడియో చూసిన తర్వాత ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి. Thank you for watching this video.